మీకు వాస్తవ జడ్జిమెంట్ ఏమైనా కానీ లేదు. ఇప్పుడు అతను విమర్శించాలనో తప్పు పట్టాలని నా ఉద్దేశం కూడా కాదు, కానీ వాస్తవాలను చెప్పకపోతే ఈ ప్రపంచానికి తెలియదు. ఇప్పుడు తను చూడండి, తను పెట్టుమా, ఇది జరిగింది కదా. ఇది జరిగిన తర్వాత అంతా వెళ్ళిపోయారు. నాని వేరే కారులో ముందుకు వచ్చేసాడు. పిల్లలు రాళ్ళు తీసి కారులో వేస్తున్నారు చూడు, నాని చెప్తున్నాడు రాళ్ళు కారులో వేయమని. ఇది వెరీ యాక్టివ్, మీరు గమనించండి. ఆ తర్వాత వీడి క్యారెట్టాడు, చట్టం మీద అనుకున్నాడు. అతను యాక్టివ్గా ఉన్నాడో లేడో చూడండి, జాగ్రత్తగా గమనించండి. అతను ఎంత యాక్టివ్గా ఉన్నాడు ఒకసారి మీరు గమనించండి, వాస్తవాలు గమనించండి. చూడండి, బాగా నడుస్తున్నాడా? జరిగిన తర్వాత అక్కడికి వెళ్ళాడు లోపలికి, ఎవరికో ఫోన్లు చేస్తున్నాడు, ఎందుకంటే వాళ్ళ భార్య వచ్చింది. అట్లా చూస్తున్నాడు, ఎంత యాక్టివ్, ఇది వెరీ యాక్టివ్. చూడండి, నడుచుకుంటూ పోతున్నాడా ఫోన్ చేసుకుంటూ. నిజంగా తన దెబ్బలు తగిలి ఉంటే, చేతులు పడిపోయింటే, కాలు ఇబ్బంది వచ్చింటే తను అలా నడవగలుగుతాడు చూడండి. మీరు ఎట్లా చూడండి సరే ఇది చదువు నీకు ఎందుకు పెట్టు వాడికి కళ్యాణ్కి వాళ్ళకి ఇచ్చే నువ్వు చూడండి, నడుచుకుంటూ ముందు పోతున్నాడు కదా, అదే నడకొస్తాడు చూడండి. మళ్ళీ ఎంత యాక్టివ్గా ఉన్నాడు చూడండి. చూడు, యాక్టివ్గా నడుచుకుంటూ వస్తున్నాడు ముందర, మీరు చూడండి నడుచుకుంటూ పోతున్నాడా. తర్వాత అట్టే చూడండి, మీరు సౌండ్ పెట్టుమా, సౌండ్. అతను ఎంత యాక్టివ్గా ఉన్నాడు చూడండి. అతని దెబ్బలు కానీ పట్ట నలగడం కానీ గాయం ఉంటే చూపెట్టండి మీరు. అతను యాక్టివ్గా ఉన్నాడా లేడా? ఎంత పుల్ల కొడుతున్నాడు, కూర్చుంటున్నాడు, ఒక చేతిలో వాటర్ పెట్టుకున్నాడు, ఒక చేతిలో ఫోన్ పెట్టుకున్నాడు, కొడుతున్నాడు. అంత ఇది బాగున్నా కదా. ఆ తర్వాత కరెక్ట్ ఇది అయిపోయిందా? కరెక్ట్ 2 గంటల తర్వాత చూడండి అతను వచ్చి నడిచి ఆ నటన ఏమంటారు చెప్పండి మీరు. మీరే చూడండి, మీరే చూడండి.
వీల్ చైర్లో కూర్చోవడం ఏందో, ఎంతకు రావడం ఏందో, తోసుకొని రావడం ఏందో మీరే చూడండి. ఓపెన్ మీకు తెలియాలి కూడా. చూడండి అక్కడ ఏం జరిగిందారా చూడండి, చూడండి ఇట్లా అటు చూడండి. మాస్కులు పెట్టుకోవడం ఏందో, వెంటిలేటర్ పెట్టుకోవడం ఏందో మీరు గమనించండి ఒకసారి. వెంటిలేటర్ పెట్టుకోవడం ఏందో, మాస్కులు పెట్టుకోవడం ఏందో, దాని ముందు ఒకసారి ఇది ప్లే చేయమా వెనక్కిరా, అదే ఈ పక్కన రా, అదే పెట్టు, కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా, ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ చేయి, అవి వదిలే. చూడు యాక్టివ్గా లేడా? యాక్టివ్గా మళ్ళీ ఒక గంట తర్వాత ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? కొన్ని రోజులకి ఎవరు పోయారు? ఇంటికి వెళ్ళారు, డ్రెస్ మార్చుకున్నాడు, కట్లు కట్టుకున్నాడు, వీల్ చైర్ ఎక్కారు, హాస్పిటల్కి వచ్చారు. ఎవరు చెప్పాలి వాస్తవాలు? మీరే చూడండి, అటు చూడండి అట్లా తను యాక్టివ్ ఉండి మీరు చెప్పండి. మీరు జడ్జిమెంట్లు ఇస్తారు పెద్దవాళ్ళు కదా, పాత్రికేయులు కదా. చూడండి అంత యాక్టివ్ ఉండి మరి ఈ పరిస్థితికి ఎందుకు వచ్చారు? ఎవరు తీసుకొచ్చారు? డ్రెస్ మారింది, వీల్ చైర్ వచ్చింది, మమ్మల్ని దోసగా నిలబెడుతున్నారు. అదే మీకు అడుగుతున్నా.